ధరణికి రూల్స్ లేవు, భూభారతికి రూల్స్. కలెక్టర్ విజయేంద్ర బోయి. గతంలో ఉన్న ధరణికి రూల్స్ అనేటివి లేవని, దీంతో భూముల వివాదాల పరిష్కారానికి మార్గాలు లేకుండా ఉండేవని, దీంతో ఎన్నో ఇబ్బందులు రైతులు పడేవారని, కానీ ప్రస్తుతం తీసుకొచ్చిన భూభారతి చట్టానికి రూల్స్ కూడా వచ్చేశాయని, దీంతో భూ యజమానులకు ఎంతో మేలు చేకూరుతుందని మహబూబ్ నగర్ కలెక్టర్ విజయేంద్ర బోయి తెలిపారు. గురువారం హన్వాడ మండల కేంద్రంలో భూభారతిపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సుకు Mahabubnagar MLA Yennam Srinivasa Reddy, collector Vijayendra Boyi, joint collector Mohan రావుతో పాటు వివిధ శాఖల అధికారులు, మండల తహసీల్దార్ Krishna Nayak, MPDO Yashoda, market committee chairman Bekkari Anitha Reddy, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మహేందర్, ప్రచార కార్యదర్శి యాదవరెడ్డి, మండల మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు నవనీత, నాయకులు లింగం నాయక్, వెంకటేష్, రాములు, నరసింహులు, పంచాయతీ కార్యదర్శి దీప్తి, మండల డిప్యూటీ తహసీల్దార్తో పాటు అధికార యంత్రాంగం, రైతులు పాల్గొన్నారు.
ఎలా అమలు చేయాలి అని చెప్పే రూల్స్ కూడా తీసుకురావడం జరిగింది. మనం కనుక మన చరిత్ర చూస్తే ROR exercise చాలాసార్లు జరిగింది. ఈ రికార్డ్ ఆఫ్ రైట్స్, భూ హక్కుల రికార్డు ప్రిపేర్ చేయడం అనేది 1948 ఖాస్రా పహానీ తయారీ కంటే ముందు జరిగినప్పటి నుంచి మనకి ఎక్కువ తెలిసింది. 1971లో చట్టం చేశారు. ఆ చట్టం కింద రూల్స్ చేయడానికి 18 ఏళ్ళు పట్టింది. అంటే 71లో చట్టం చేస్తే 89లో దాని కింద రూల్స్ చేయడం జరిగింది. దాంతో చూసుకుంటే మనకి తర్వాత ధరణి చట్టం వచ్చింది 2020లో. ఆ చట్టం కింద రూల్సే రాలేదు, ఓన్లీ చట్టం వచ్చింది. అది కూడా చూసుకుంటే ఇప్పుడు భూభారతి చట్టం మనకి చట్టం వచ్చిన 3 నెలల్లో, చట్టం జనవరిలో వస్తే మనకి 3 నెలల్లో ఆ చట్టాన్ని ఎలా అమలు చేయాలి, ఎవరెవరికి ఏం అధికారాలు ఇవ్వాలి, ఇవన్నీ కూడా చెప్పే రూల్స్ మనకి 3 నెలల్లో తయారయ్యాయి. మన ఏప్రిల్ 14వ తారీఖు అంబేద్కర్ గారి బర్త్డే సందర్భంగా, జయంతి సందర్భంగా మనకి ఈ చట్టం కానీ ఈ రూల్స్ కానీ అమల్లోకి రావడం జరిగింది. ఇది చాలా సంతోషకరమైన విషయం. ఇంతకుముందు అడిషనల్ కలెక్టర్ గారు కూడా చెప్పారు, ఈ రకరకాల సమస్యలు తీర్చుకోవాలంటే ముందు చట్టంలో ఆ వెసులుబాటు లేదు, ఇప్పుడు ఈ చట్టంలో ఆ వెసులుబాట్లు కల్పించడం జరిగింది. ముందు తహసీల్దార్ గారి ఆఫీస్లో ఏమైనా జరిగితే ఆ తర్వాత వాటి మీద ఏదైనా యాక్షన్ తీసుకోవాలి అంటే మీరు మా దగ్గరకు వస్తే మేము కోర్టుకు వెళ్ళండి అనే చెప్పేవాళ్ళం.
ప్రజావాణిలో వచ్చిన చాలా మందికి మేమేమీ చేయలేము ఇక్కడ, మీరు పరిష్కారం కావాలంటే కోర్టుకు వెళ్ళండి అని ఎక్కువ చెప్పేది. ఇప్పుడు ఆ అవసరం లేదు. ఇప్పుడు చట్టంలోనే తహసీల్దార్ గారికి పవర్స్ ఇవ్వడం జరిగింది. కొన్ని అంశాల్లో ఆర్డీఓ గారికి పవర్స్ ఇవ్వడం జరిగింది. ఇందాక నేను చెప్పిన సాదా బైనామా కానీ, ఇనాం భూములు కానీ, ఇలాంటి వాటన్నిటికీ కూడా ఆర్డీఓ గారికి అధికారాలు ఇవ్వడం జరిగింది. ఒకవేళ ఆర్డీఓ గారి దగ్గర అది జరగకపోతే కలెక్టర్ దగ్గర కూడా మీరు వచ్చి దరఖాస్తు పెట్టుకోవచ్చు. ఒకవేళ కలెక్టర్ దగ్గర కూడా జరగకపోతే ఏం చేయాలి? ఏం చేయాలి కలెక్టర్ దగ్గర జరగకపోతే? కోర్టు అంటే కోర్టు కంటే ముందు, సివిల్ కోర్టు కంటే ముందు కూడా మనకి రెవెన్యూలోనే ట్రిబ్యునల్ ఒకటి కొత్తగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అది ఏర్పాటు అయ్యే వరకు మనకి కమిషనర్ గారు, చీఫ్ కమిషనర్ గారు ఎవరైతే ఉన్నారో వారి దగ్గర కూడా మనం దరఖాస్తు వేసుకోవచ్చు. అంటే సివిల్ కోర్టుకి వెళ్ళక ముందు మనకి ఇన్ని లెవెల్స్లో, ఇన్ని అంచెలుగా మనకి అప్పీళ్ళ వ్యవస్థ మనకి పెట్టడం జరిగింది ఈ చట్టంలో. సో ఇది చాలా మనకి ఉపయోగపడే విషయం. దీంతో పాటుగా కొన్ని ఇన్ని రోజుల లోపల ఈ పని జరగాలి అనేది కూడా నిర్దేశించడం జరిగింది. మీకు వారసత్వం ద్వారా, విరాసత్ ద్వారా మీకు భూమి వచ్చి ఉంటుంది. అట్లాగే విల్లు ద్వారా రకరకాల మార్గాల్లో మనకి భూమి వస్తుంది. వచ్చినప్పుడు మ్యూటేషన్ జరగాలి. ఈ మ్యూటేషన్ కూడా మీరు దరఖాస్తు పెట్టుకున్న తర్వాత 30 రోజుల లోపల తహసీల్దార్ గారు ఎంక్వైరీ చేసి ఆ మ్యూటేషన్ అనేది చేయాలి. ఒకవేళ అది చేయకపోతే ఆటోమేటిక్గా అయిపోతుంది. అంటే అది ఎంక్వైరీ అయినా అవ్వకపోయినా 30 రోజులు దాటితే ఆ మ్యూటేషన్ జరిగిపోతుంది. ఇది మీరు అర్థం చేసుకోవాలి. ఇది చాలా రైతులకి అనుకూలమైన అంశం. 30 రోజుల్లో పని జరగలేదు అంటే అది ఆటోమేటిక్గా జరిగిపోయే ప్రొవిజన్ అనేది ఇందులో పెట్టడం జరిగింది. ఆ తర్వాత తెల్ల కాగితాల మీద మీరు కొనుక్కున్న, పాత రోజుల్లో కొనుక్కున్న భూములు కూడా, ఒక మన రాష్ట్రం వచ్చే తేదీ కంటే ముందు కొనుక్కున్న భూములు, 2014 జూన్ 2 కంటే ముందు కొనుక్కున్న భూములు కూడా తెల్ల కాగితం మీద కొనుక్కున్నది మీ అనుభవంలో ఉంటే 12 ఏళ్ళు వాటిని కూడా క్రమబద్ధీకరించే అవకాశం ఉంది. అయితే దీనికి మనం 2020లో ఒకసారి మనకి దరఖాస్తులు పెట్టుకునే అవకాశం ఇచ్చారు, అప్పుడు పెట్టుకొని ఉండాలి. వారందరికీ కూడా ఇప్పుడు ఇది చేయడం జరుగుతుంది. ఇట్లా 9 లక్షల మంది రైతులు రాష్ట్రంలో ఉన్నారు.
మన జిల్లాలో దాదాపు 9,000 మంది రైతులు దీని కింద ఉన్నారు. సో ఇవి కూడా ముందు ముందు చేయడం జరుగుతుంది. అదే తర్వాత ప్రతి మార్పు కూడా చేసేటప్పుడు మ్యూటేషన్ మీరు కొనుగోలు చేశారు, ఇవన్నీ చేయాలంటే సర్వే కంపల్సరీ. అంటే మీకు రేపు ఫ్యూచర్లో మీకు కొత్త పట్టాదారు పాస్ పుస్తకం వస్తే ఆ పాస్ పుస్తకంలో సర్వే మ్యాప్తో సహా ప్రింట్ అవుతుంది. సర్వే మ్యాప్ ఉంటే మీకు ఏమిటి ఉపయోగం? రేపు ముందు ముందు మీ భూమి ఎక్కడుంది, దాని హద్దులేంటి మీరు రాసుకుంటారు కదా మీ దస్తావేజులు రాసుకున్నప్పుడు. అంటే ఉత్తరం, దక్షిణం, తూర్పు, పడమర, ఈ దిక్కుల్లో వీళ్ళ పొలం ఉంది, వాళ్ళ పొలం ఉంది అని హద్దులు రాసుకుంటారు. సో ఆ హద్దులన్నిటితో కూడా మీ మ్యాప్ పట్టదారు పాసు పుస్తకంలో ప్రింట్ చేసి ఇవ్వడం అనేది మనకి ముందు ముందు జరుగుతుంది. అయితే ఇప్పుడు ఇన్ని అంశాలు ఉన్నాయి. దీంతో పాటుగా ఇంకొకటి కొత్త అంశం ఏమంటే ప్రతి భూమికి ఒక నంబర్ ఇవ్వడం. సో దీంట్లో మనకి అందరికీ ఆధార్ కార్డులు ఉన్నాయా? ఆధార్ నంబర్లు ఉన్నాయా? ఎంతమందికి ఉన్నాయి? అక్కడ వెనకాల వాళ్ళు ఎవరికి ఆధార్ లేదా? ఓకే, సో మీలో దాదాపు 100% అందరికీ కూడా ఆధార్ కార్డులు ఉన్నాయి, అంటే ఆధార్ నంబర్ ఉంది. మీకున్న నంబరు మీ పక్క వాళ్ళకు కూడా ఉంటుందా? పోనీ పక్క రాష్ట్రంలో ఉంటుందా? ఇంకెక్కడైనా దేశంలో ఉంటుందా? ఉండదు. మన నంబరు మనకొక్కరికే ఉంటుంది. అట్లాగే మన నంబరు వేరే వాళ్ళు వాడుకోవాలంటే వాడుకోవచ్చా ఎక్కడైనా? ఎందుకు వాడుకోలేరు? అవును, అంటే ఎట్లా అది తంబు ఉంటుంది, తంబేం కాదు, నా 10,000 ఉంటాయి. సో ఈ మన 10,000 వేలి ముద్రలు ఏవైతే ఆధార్లో ఉంటాయో